ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం November 26, 27, 28వ తేదీల రోజున వీరికి ఎలా ఉండబోతోంది, అలాగే వీరి కుటుంబ సభ్యులలో వీరికి ఏం జరగబోతోంది, వీటిపై శ్రద్ధ పెట్టండి. ఈ అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో మనం
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని అంటే ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే వీడియో మీకు వస్తుంది. సో ఈ 2025 November 26, 27, 28వ తేదీలో అనేది vrushaba రాశి వారికి కొత్త మలుపును తీసుకువస్తుంది. మీరు గత కొంతకాలంగా ఎదురు చూస్తున్న మార్పులు కానీ, దారులు కానీ, నిర్ణయాలు కానీ ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడతాయి. ఇది చిన్న మార్పు కాదు, మీ జీవితంలో క్లైమాక్స్ సీన్ లాగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో మీరు తీసుకునే ఒక నిర్ణయం కానీ, ఒక మాట కానీ, ఒక స్టెప్ కానీ భవిష్యత్తులో మీ మార్గం మొత్తాన్ని మార్చేస్తుందని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. అయితే మొదటిగా మొత్తం గ్రహస్థితి గురించి ఈ 3 రోజుల్లో చూస్తే గనక మొదట్లైన సూర్యుడు, బుధుడు మీకు సానుకూలమైన స్థానంలో ఉంటారు. శని మాత్రం మీకు కొన్ని విషయాల్లో పరీక్షలు ఇస్తాడు. కానీ ఈ పరీక్షలో మీరు గెలవడానికి జూపిటర్ యొక్క దీవెనలు ఉన్నాయి. రాహు, కేతువు పాత ఆలోచనలు, పాత సంబంధాలు, పాత మనుషులని మళ్ళీ మీ జీవితంలోకి తేవచ్చు. కానీ ఇది చెడు కాదు. ఇక్కడ కూడా తప్పు చేశారు గుర్తు చేసుకోవడానికి ఇది ఒక మార్గం. ఇక ఇప్పుడు అసలు విషయానికి వస్తే కుటుంబ సభ్యులతో jarigedhi ఇదే. ఈ 3 తేదీల్లో కుటుంబం అనేది మీకు ప్రధానమైన అంశం అవుతుంది. ఇంతవరకు మీరు చాలా వరకు అంటే వ్యస్తంగా ఉన్న, దూరంగా ఉన్నా కూడా ఇప్పుడు కుటుంబం వైపు మీ దృష్టి అనేది పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో తల్లి కానీ, తండ్రి కానీ లేదా పెద్దవాళ్ళు చెప్పే మాటలు కాస్త మనసుకి తగులుతాయి. కానీ ఆ మాటల వెనుక ప్రేమ ఉంటుంది. మీరు కొంచెం సహనంతో మనసు తెరిచి మాట్లాడితే వాతావరణం చాలా సాఫీగా మారిపోతుంది. ఇంట్లో ఒక చిన్న గొడవ కానీ వాదన కానీ జరగవచ్చు. ఇది చాలా పెద్దదిగా మీరు తెలుసుకోవద్దు.
ఎందుకంటే ఆ గొడవ తర్వాతే కొన్ని నిజాలు బయటపడతాయి. ఎవరు నిజంగా మీకోసం ఉన్నారో మీరు తెలుసుకుంటారు. అయితే సోదరులు కానీ, చెల్లెలు కానీ, అత్తమామలు వంటి బంధువులతో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. కాబట్టి వీటి గురించి ఎక్కువగా ఆలోచించకుండా, వీటిపై మనసు వెళ్లకుండా, మనస్పర్ధలు రాకుండా మీరు కాస్తన్ని రోజులు వారితో దూరంగా ఉండడం చాలా మంచిది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్నిసార్లు నిశ్శబ్దం మాట్లాడడానికన్నా కూడా బలంగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమలో ఉన్న vrushaba రాశి వారికి ఈ 3 తేదీల్లో ఒక పరీక్ష సమయం. ఒకరిని మీరు గట్టిగా నమ్ముతారు, కానీ వారంటే అతను కానీ ఆమె కానీ మీ వెనుక ఏదైనా విషయం దాచిపెట్టవచ్చు. ఆ నిజం ఈరోజు మీకు బయటపడబోతోంది. మొదట మీరు కాస్త షాక్ అవుతారు, కానీ తర్వాత మీరు స్ఫూర్తిగా నిలబడతారు. కొత్త ప్రేమ సంబంధం మొదలయ్యే అవకాశం కూడా ఉంది. కానీ ఈసారి మీరు జాగ్రత్తగా అడుగులు వేస్తారు. ఇక వివాహితులైతే కనుక ఈ 3 రోజులు చిన్న చిన్న వాగ్వాదాలు జరగవచ్చు, కానీ ఆ తర్వాత మధురమైన సమయం అనేది వస్తుంది. భార్యాభర్తల మధ్య ఉన్న దూరం తగ్గిపోయి ఇద్దరూ కలిసి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. అది కుటుంబం, పిల్లల భవిష్యత్తు లేదా కొత్త ఇంటి గురించి కావచ్చు. ఇక డబ్బు విషయంలో చూస్తే మీకు మిశ్రమమైన ఫలితాలను అయితే ఇస్తుంది. మొదట్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాల, పిల్లల విద్య, బంధువుల కార్యక్రమాలు వంటి వాటి వల్ల ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఒక కొత్త ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. మీరు ఊహించని చోటు నుండి లాభం వస్తుంది. మీరు వ్యాపారంలో ఉన్న కొత్త ఒప్పందం వస్తుంది. కానీ సంతకం చేసే ముందు ప్రతి పాయింట్ని చదవండి. చిన్న పొరపాటు పెద్ద ఇబ్బందికి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఉద్యోగంలో ఉన్న వారికి బోనస్ కానీ, లేదా శాలరీ పెంచడం కానీ, లేదా కొత్త బాధ్యతలు కానీ రావచ్చు. కానీ వాటితో పాటు కొంత ఒత్తిడి కూడా ఉంటుంది. డబ్బు చేతిలో ఎక్కువసేపు నిలవకపోయినా ఖర్చులు మాత్రం మంచి పనులకు వెళ్తాయి. మీరు చాలా ఆలోచనలో ఉంటారు. ఎవరిని నమ్మాలి, ఏ దారిలో వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఒక స్పష్టత కూడా వస్తుంది. మీరు తేలిగ్గా ఫీల్ అవుతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన మనుషులు కూడా మీకు దూరం అవుతారు. ఇక్కడ ముఖ్యమైనది మీరు మీ మీద మీరు నమ్మకం పెంచుకోవాలి. ఎందుకంటే ఈ 3 తేదీల్లో మీ నిర్ణయాలు భవిష్యత్తును డైరెక్ట్ చేస్తాయి. మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టే ముందు అలా మంచి విషయాల కోసం మంచిగా ఆలోచించి ముందుకు సాగితే శని కూడా మీకు దారిస్తాడు. అంటే కష్టం ఉండొచ్చు, కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా మంచిదే ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్య విషయంలో మీరు చాలా జాగ్రత్త అనేది చాలా అవసరం. ముఖ్యంగా మోకాళ్ళు, వెన్నుపూస, కంటి సమస్యలు వస్తే ఖచ్చితంగా వాటి గురించి శ్రద్ధ తీసుకోవాలి. చిన్న జలుబు, చలి లేదా అలసటను అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి. ధ్యానం, నడక, మంచి ఆహారం ఇవి మీకు శక్తినిస్తాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంచండి. నెగిటివ్ టాక్ కానీ గొడవలు కానీ దూరం పెట్టండి. ఇవే మీ ఆరోగ్యానికి హాని చేస్తాయనే విషయాన్ని గమనించండి. ఇక vrushaba రాశి వారికి ఆధ్యాత్మిక దృష్టిలో ఇది అత్యంత శుభమైన గురుగ్రహ ప్రభావం పెరుగుతుంది. ఇక ఈ సమయంలో మీరు ప్రార్థనలు, జపాలు, పూజలు చేస్తే అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. హనుమంతుని, దత్తాత్రేయ స్వామిని లేదా గురు బ్రహ్మ పూజ చేస్తే కనుక మీకు వచ్చే అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. నవంబర్ చివరి వారం ముఖ్యంగా మీరు ఏదైనా మంచి దాన ధర్మం చేస్తే అది 2026లో మీకు అదృష్టాన్ని ఒక తారాస్థాయికి తీసుకువెళ్తుంది. ఇంట్లో జరిగే ముఖ్యమైన మార్పులు చూస్తే ఇంటి వాతావరణం చాలా మారిపోతుంది. కొంతమంది vrushaba రాశి వారు ఇల్లు కొనుగోలు చేయవచ్చు లేదా ఇంట్లో రినోవేషన్ ప్లాన్ చేసుకోవచ్చు. పాత వస్తువులు, పాత ఫోటోలు, పాత స్మృతులు బయటపడతాయి.
కాబట్టి ఈ విషయంలో మీరు మంచి అయినా చెడైనా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం మరీ ముఖ్యంగా మర్చిపోకండి. అంతేకాకుండా ఈ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకోకూడదని నిర్ణయం పెడితే, అంటే భావోద్వేగంగా మిమ్మల్ని ఏవైనా కదిలిస్తాయి కదా, పాత సంబంధాలు కానీ పాత యొక్క స్మృతులు కానీ, సో మీరు పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఎదురవ్వచ్చు. ఎవరు ఎక్కడ ఉండాలి, ఎవరు ఏం చేయాలి అనే విషయాలు మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ మీరు తల్లిదండ్రుల మాట వినటం చాలా మంచిది. వారు అనుభవంతో చెబుతున్నారు అనే విషయాన్ని గమనించాలి. అయితే ఈ 2025వ సంవత్సరం ఈ November 26, 27, 28వ తేదీలో మీరు మాటలపై కంట్రోల్ పెట్టడం చాలా ముఖ్యం. కోపంతో మాట్లాడిన మాటలు పెద్ద ఇబ్బందులకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి కోపంతో మాట్లాడకండి. బంధాలను విడదీసుకోకుండా బంధాలను కలుపుకునే ప్రయత్నం చేయండి. అలాగే డబ్బు పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఉచిత సలహాలు ఇస్తే దాన్ని ఆలోచించకుండా నిర్ణయం తీసుకోకూడదు. ఎవరు చెప్పినా పెట్టుబడుల విషయంలో అతి జాగ్రత్త అనేది vrushaba రాశి వారికి చాలా అవసరం. అలాగే ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం అస్సలు చేయకండి. రాత్రి ఆలస్యంగా మెలకువగా ఉండటం మానేయండి. అంటే రాత్రి సమయంలో ఎక్కువసేపు మెలకువగా ఉండటం, నిద్రలేమితో బాధపడడం వంటి సమస్యలు ఉన్నాయి. ఈ పరిస్థితిని అధిగమించడం మీ చేతుల్లోనే ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు ధ్యానం అలాగే యోగా వీటిపై మీరు దృష్టి పెట్టాలి. అవి మీకు బాగా మేలు చేస్తాయి. అలాగే పాత స్నేహితులతో మళ్ళీ కలిసి ముందు ఖచ్చితంగా ఒకసారి ఆలోచించండి. కొందరు మళ్ళీ పాత గాయాలు తెరవవచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది vrushaba రాశి వారికి చాలా అవసరం. కుటుంబంలో శాంతిని నిలపండి. ఇంట్లో పెద్దవాళ్ళను గౌరవించండి. చర్యల్లో దిగజారి మాట్లాడకండి. చర్చల్లో మరీ ముఖ్యంగా బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. మీరు ఏం అర్థం చేసుకుంటారంటే ఇంతవరకు జరిగిందంతా కూడా నా మంచికే అనే విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారు. కొన్ని విషయాలు మీ యొక్క మనసుకి బాధిస్తాయి, కానీ వాటి వల్లే మీరు బలంగా మారతారు. కుటుంబంలో మళ్ళీ ఒకే తాటిపైకి వచ్చే సమయం వస్తుంది. పిల్లల వల్ల గర్వపడే ఘటన కూడా జరుగుతుంది. కొత్త సంవత్సరం ప్రారంభానికి ముందే మీరు ఒక కొత్త ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. కుటుంబంలో మొదట గొడవలు వస్తాయి, తర్వాత అందరూ కలిసిపోతారు. ప్రేమలు నిజం బయటికి వస్తాయి. దాని తర్వాత కొత్త దారులు తెరుచుకుంటాయి. డబ్బు విషయంలో మొదట ఒత్తిడిని ఎదుర్కొంటారు, కానీ తర్వాత దానివల్లే మీకు లాభం కలుగుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. అసలు నిర్లక్ష్యం చేయకండి. ధ్యానం మీకు బలాన్ని ఇస్తుంది. దేవతా దయ వల్ల చివరికి విజయం మీదవుతుంది. అయితే ఎదురైన సమస్యలు వెనక దాగి ఉన్న వరాన్ని గుర్తించగలిగిన వాడే నిజమైన vrushaba రాశి వ్యక్తి అనే విషయాన్ని గమనించండి. మీకు కొత్త ఆరంభం తీసుకురావాలని, కుటుంబం సంతోషంగా ఉండాలని, మంచి వార్తలు వరుసగా రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకోండి. సో vrushaba రాశి వారికి November 26, 27, 28వ తారీఖుల్లో వీరి కుటుంబంలో jarigedhi ఇదే. అంటే వీరి కుటుంబంలో మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది పక్కన పెట్టండి. కానీ ఏది జరిగినా అది భగవంతుని యొక్క అనుగ్రహం. అలాగే భవిష్యత్తులో మీకు ఏది హెచ్చరించే విషయంలో ఇది జరగబోతోంది అన్న విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని మెసలుకుంటే మాత్రం మీకు అన్ని రకాలుగా జాగ్రత్తలు మీరు తీసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. సో చూస్తారు కదండి, vrushaba రాశి వారికి November 26, 27, 28వ తేదీల్లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విషయాల్లో అశ్రద్ధ చేయకూడదు, కుటుంబ సభ్యులతో ఏం జరుగుతుంది, ఈ పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసి vrushaba రాశి వారు మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.